అపర భద్రాది కోరిన కోర్కెలను తీర్చే కల్పతరువు rajannasircilla జిల్లా గంభీరావుపేట మండల కేంద్రంలో వెలిసిన శ్రీ సీతా లక్ష్మణ్ హనుమత్ సమేత శ్రీ రామచంద్రమూర్తికి హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని ఆలయ అర్చకులు శాస్త్రబద్ధంగా డోలోత్సవాన్ని నిర్వహించారు. అచ్చం భద్రాచల శ్రీరాముణ్ణి పోలినట్లే కమనీయ రాతి విగ్రహాలతో పాటు సుమారు ఏడు వందల సంవత్సరాల ఘన చరిత్ర కలిగిన ఈ ఆలయంలో హోలీ పర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి ఉత్సవ విగ్రహాలను ఉయ్యాలలు ఊపుతూ సాంప్రదాయబద్ధంగా గీతాలను ఆలపిస్తూ భక్తుల భజనల నడుమ అర్చకుల డోలోత్సవాన్ని కనువిందుగా నిర్వహించారు. కాగా గత ఏడు వందల సంవత్సరాలుగా ఈ ఆలయంలో ఉన్న దీపం నిరంతరాయంగా వెలుగుతూనే ఉండటం విశేషం.
మెప్పుతో నుండరా మరి గవ్వగా అచ్యుతానంద జో జో ముకుంద. పంచదారైతేనే పాలు వెన్నడను, మంచి మీగడ పెరుగు మనకు ఉండడను. జో ముకుంద. వంచి ఒకటింటికి పోరాదు ఇకను, మంచివాడని చాలా ఎంచెదరు నిన్ను. గోవర్ధనానగము గురువుగా బట్టే కావరా మంది నా ఎట్టి కంసుని గొట్టి జో. గోవర్ధనానగము గొడుగుగా పట్టే.
రామ భజన. కోసిన పూలన్నీ కుప్పలు పోయండి రామన్న రామ భజన. కోసిన పూలన్నీ రాసులేయండి రామన్న రామ భజన. కోసిన పూలన్నీ మాలలు కట్టండి రామన్న రామ భజన.